యువర్ ఫేవరెట్ షాపింగ్ డెస్టినేషన్ వాల్యూజోన్ హైపర్మాట్ ఇప్పుడు మన అమీర్ పేట్ లో పిల్లర్ నంబర్ వన్ జీరో ఎయిట్ వన్ వద్ద నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్జేషన్స్ విత్ ఐడ్రీ మీడియా నేను మీ ఝాన్సీ సో రోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కీర అయిన మధుసూదన్ శర్మ గారు ఎండి ఆయుర్వేద చాలామందికి నలభై ఏళ్లకు పైగా ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తున్నారు మరి షుగర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే దాదాపుగా మన ఇండియాలో షుగర్ పేషెంట్స్ గత ఇరవై పదేళ్ళుగా కంపేర్ చేసుకుంటే చాలా ఎక్కువైపోతున్నారు డయాబెటిక్ పేషెంట్స్ ఇయర్ బై ఇయర్ ఆ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది అని చెప్తున్నారు మరి షుగర్ ఉన్నప్పుడు బాగా హై లెవెల్ ఆఫ్ షుగర్ షుగర్ లెవెల్స్ అనేవి పెరగకుండా కంట్రోల్లో ఉండడానికి షుగర్ వల్ల వేరే ఆర్గాన్స్ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి మనం ఏం చేస్తే బాగుంటుంది మన హెల్త్ ఎలా మనం రెగ్యులేట్ చేసుకోవచ్చు ఈ విషయం గురించి మాట్లాడదాము నమస్తే సార్ సో సో షుగర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చాలా మందికి డౌట్ ఏంటంటే షుగర్ వస్తే షుగర్తో పాటుగా బీపీ ఇంకొన్ని వ్యాధుల్ని తీసుకొస్తుంది షుగర్ బీపీ లైక్ సిస్టర్స్ లాగా బ్రదర్స్ లాగా ఒకటి వస్తే ఒకటి వస్తుంది అంటుంటారు షుగర్తోనే ఆగిపోవాలి ఇంకెలాంటి సమస్యలు మనకి రాకుండా ఉండాలి అన్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది షుగర్ వ్యాధి వచ్చినటువంటి వాళ్ళమా చాలా మందిలో షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత నాలుగైదు సంవత్సరాల తర్వాత తన ప్రతాపా మొదలవుతుందమ్మా సో క్రమక్రమంగా అవయవాలు డ్యామేజ్ అయ్యే కొద్ది ప్రభావాన్ని కూడా చూపిస్తుంటుందమ్మా సో చర్మానికి సంబంధించిన లక్షణాలు వస్తుంటాయి చర్మ వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మెదడుకు సంబంధించిన జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాలేయానికి సంబంధించిన జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు వచ్చేందుకు పరిస్థితి ఏర్పడుతుంది ఇంతకుముందు మీరు చెప్పారు బీపీ షుగర్ సిస్టర్స్ లాంటివి సో ఇవన్నీ కూడా తోడేదానికి అవకాశం ఉంటుందమ్మా తర్వాత కిడ్నీస్ కూడా డ్యామేజ్ అవుతాయి కళ్ళు డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది నరాలు డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఒకటేమిటమ్మా తల నుంచి కాళ్ళ వరకు నర నరాలు కణ కణాలు అవయవ అవయవాలు ప్రతి ఒక్కటి కూడా డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి షుగర్ వ్యాధి వల్ల కలుగుతుందమ్మా కొన్నాళ్ల పాటు షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో ఎక్కువ శాతం మంది సమస్య కలుగుతూ ఉంటుంది అన్నమాట సో కాబట్టి షుగర్ వ్యాధి పెరగకుండా చేసుకోవడము ఖచ్చితంగా మనం పాటించాలి సో ఆహారపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి ఎక్సర్సైజ్లు చేస్తుండాలి ఔషధాలు వాడుకోవాలి అదేవిధంగా వైద్యులు సూచించినటువంటి పద్ధతిలో మరి ఔషధాలు ఏదైనా సూచించట్లయితే ఆ యొక్క ఔషధాలు కూడా వాడుకోవడం మంచిది దీనికి తోడు మరి ఆ వైద్యులు సూచించినటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు డోసు ఎక్కువ కాకుండా ఎందుకంటే షుగర్ తగ్గకపోయేసరికి వైద్యులు కూడా డోస్ పెంచేస్తుంటారు మా అలా ఎక్కువ పెంచకుండా తక్కువ డోసుతోనే తక్కువ మెడిసిన్స్తోనే మెడైన మెండైన ఫలితాలు పొందాలంటే క్షేమదాయకంగా మనకు ప్రకృతిలో లభించేటువంటి ఔషధాలను కూడా వాటికి తోడు చేసి వాడుకోవడం చాలా చాలా మంచిది అనమాట సో దీనివల్ల ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క డోసు తగ్గించుకోవచ్చు వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవచ్చు వీటన్నిటికి తోడు భవిష్యత్తులో షుగర్ వల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ కూడా రాకుండా చేసుకోవచ్చు వచ్చినటువంటి కాంప్లికేషన్స్ కూడా మరి ప్రమాదకరంగా పరిణమించకుండా కాపాడుకోవచ్చు సో ఇలాంటి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మరి యావత్ ప్రపంచం అంతా కూడా ఈ షుగర్ వ్యాధి నియంత్రణకే కాకుండా షుగర్ వ్యాధి వల్ల భవిష్యత్తులో వచ్చేటువంటి ఉపద్రవాన్ని కూడా కంట్రోల్ చేసేందుకు మరి మందు మొక్కల పైన కూడా దృష్టి సారించడం జరిగిందమ్మా సో ఈ యొక్క ఔషధం అనేక రకాల ఔషధాలు ఉన్నాయమ్మా వాటిలో చక్కటి క్షేమదాయకమైన ఔషధాన్ని ఒక ఔషధాన్ని చెప్తాను చూడమ్మా సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే కేవలం ఆరు పదార్థాలు కలిపి తయారు చేసుకోవడం వల్ల షుగర్ వ్యాధికి చక్కటి ఔషధం తయారవుతుంది అనమాట ఎలాగంటే నేల వేము అని చెప్పేసి ఒకటి ఉందమ్మా నేల వేము ఆ యొక్క చూర్ణం ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలి అదేవిధంగా నేరేడు విత్తనాల యొక్క చూర్ణం ముప్పై గ్రాములు తీసుకోవాలి నేరేడు విత్తనాల చూర్ణం ముప్పై గ్రాములు పొడపత్రి చూర్ణం ముప్పై గ్రాములు అమ్మా మన ప్రేక్షకులు బాగా నిదానంగా రాసుకోవడం మంచిదమ్మా కొంతమందికి ఈ పేర్లు తెలియకపోవచ్చు నేలవేము దీన్నే భూనింబ అనేటువంటి పేరుతో పిలుస్తారు అమ్మా భూ నింబ నేలవేము చూర్ణం ముప్పై గ్రాములు అదేవిధంగా ఈ యొక్క జంబు బీజ చూర్ణం అంటే ఈ నేరేడు విత్తనాల యొక్క చూర్ణం జంబు అంటే నేరేడు బీజ అంటే విత్తనాలు జంబూ బీజ చూర్ణాన్ని నేరేడు విత్తనాలు చూర్ణం అని కూడా తెలుగులో చెప్తుంటారమ్మా ఇది ఒక ముప్పై గ్రాములు అదే విధంగా పొడపత్రి చూర్ణం పొడపత్రి చూడం సో కొన్ని ఔషధ విక్రయశాలలో మధునాశిని చూడమని చెప్పేసి దొరుకుతుంటుందమ్మా కన్ఫ్యూజ్ కాకుండా కాబట్టి మధునాశిని అనేటువంటి సంస్కృతం పేరు దానికి ఉందన్నమాట సో పొడపత్రి అని తెలుగులు అంటారు అది ఒక ముప్పై గ్రాములు ఇవి చాలా మందికి తెలియకపోవచ్చు ఈ మూడు మిగతా నేను తెలిసినా కూడా ఇందులో కలిపి కలిపి ఎట్లా వాడుకోమని చెప్తాను చూడమ్మా ఇవి ఒక్కొక్కటి ముప్పై ముప్పై గ్రాముల చొప్పున తీసుకొని వీటితో పాటు మెంతులను వేయించి చేసినటువంటి పొడి ఒక ముప్పై గ్రాములు పసుపు కొమ్మ దంచి తయారు చేసుకున్నటువంటి పొడి ముప్పై గ్రాములు ఉసిరిక పొడి ముప్పై గ్రాములు ఓకే సో మనకు ఈ మూడు పదార్థాలు ఇంచుమించు మన ఇళ్ళలో ఉంటాయి సో ఆ మూడు పదార్థాలు మనం బయట నుంచి తెచ్చుకోవాలి ఈ మూడు పదార్థాలు ఇంట్లోనేటువ్ కాబట్టి మొత్తం ఈ ఆరు పదార్థాలు ఒక్కొక్కటి ముప్పై గ్రాముల చొప్పున కలిపేసి బ్రహ్మాండమైనటువంటి ఔషధంగా తయారవుతుంది కాబట్టి ఆ ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత మా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిన తర్వాత ఒకసారి రాత్రి ఆహారం తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిన తర్వాత ఒకసారి హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో హాఫ్ టీ స్పూన్ యొక్క పౌడర్ కలిపేసి తీసుకోవాలి రోజు ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి సో ఈ విధంగా రెగ్యులర్గా వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి అంతేకాకుండా ఈ యొక్క చూర్ణాన్ని కాస్త నోట్లో వేసుకుని నీళ్లు తాగొచ్చు అమ్మా కేవలం నేను నీళ్ళల్లో కలిపి తాగమని చెప్పాను కదా అలా కాకుండా కాస్త పౌడర్ ముందు కాస్త నీళ్ళు తాగేసేసి ఎందుకంటే త్రోట ఒక్కోసారి డ్రై అయిపోయినప్పుడు పొర వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది కాబట్టి ముందు కాస్త నీళ్లు తాగేసేసి తర్వాత హాఫ్ టీ స్పూన్ పౌడర్ అంటే టూ అండ్ హాఫ్ గ్రామ్స్ పౌడర్ నోట్లో వేసేసుకొని తర్వాత అన్ని నోట్లో నీళ్లు పోసేసుకొని చేసి కూడా మింగేసేవచ్చమ్మా తర్వాత కాస్త నీళ్లు తాగితే సరిపోతుంది ఈ విధంగా రోజు రెండు సార్లు ఈ ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల నేను చెప్పినటువంటి అనేక ప్రయోజనాలు చేకూరుతాయమ్మా సో షుగర్ వ్యాధి నియంత్రణకు ఉపయోగపడతాయి అనేక రకాల కాంప్లికేషన్స్ కూడా రాకుండా ఉండేందుకు ఉపయోగపడతాయి మరి ఉదాహరణకి నేలవేము చర్మ వ్యాధుల్లో చాలా చక్కగా పనిచేస్తుంది అదేవిధంగా ఈ నేరేడు విత్తనాలు మూత్రాశయ వ్యాధిలో చాలా చక్కగా పనిచేస్తాయి అదేవిధంగా ఈ పొడపత్రి అనేటువంటి ఔషధము లివర్ వ్యాధుల్లో చక్కగా పనిచేస్తుంది చర్మ వ్యాధుల్లో చాలా చక్కగా పనిచేస్తుంది మెంతులు మెంతుల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదమ్మా మెంతులు రక్త శుద్ధికి ఉపయోగపడతాయి కొలెస్ట్రాల్ తగ్గేందుకు ఉపయోగపడతాయి మంచి కొలెస్ట్రాల్ పెంచేందుకు ఉపయోగపడతాయి లివర్ను చైతన్యవంతం చేసేందుకు ఉపయోగపడతాయి షుగర్ వ్యాధిలో ప్రేవుల చరణం హెచ్చుతగ్గులు లేకుండా కంట్రోల్ చేసేందుకు ఈ యొక్క మెంతులు ఉపయోగపడతాయి ఇలా అనేక రకాల కూడా మెంతులు ఉపయోగపడతాయి అదేవిధంగా పసుపు పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థము ఈ యొక్క ముఖ్యంగా షుగర్ వ్యాధి గ్రస్తున్న మెమరీ లాస్ రాకుండా సో చాలా మంది షుగర్ వ్యాధి గ్రస్లో వయస్సు వచ్చే కొద్ది షుగర్ పెరిగే కొద్ది క్రమక్రమంగా మెదడులో కొన్ని కొంచెం మార్పులు జరిగేసి జ్ఞాపక శక్తి మందగించడం జ్ఞాపక శక్తి తగ్గిపోవడము ఇలాంటి లక్షణాలు కలుగుతుంటాయి అన్నమాట సో ఈ కొంతమంది పార్కిన్సన్స్ అనేటువంటి జబ్బు రావడము ఇలాంటి అనేక సమస్యలు కూడా పెరాలిసిస్ కూడా కొంతమందికి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందా సో వీటన్నిటిని అడ్డుకట్ట అడ్డుకట్ట వేసేందుకు పసుపు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది కేవలం షుగర్ ను కంట్రోల్ కాకుండా ఇలాంటి జబ్బులు కూడా చాలా చక్కగా పనిచేస్తా ఉసిరి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు సో ఉసిరి హైయెస్ట్ విటమిన్ సి ఉన్నటువంటి ద్రవ్యం వ్యాధి నిరోధక శక్తి పెంచేటువంటి కానీ ప్రకృతి ఔషధ ఉసిరి పాత్ర ఎనలేనిది ఎప్పుడైతే దేహంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందో అప్పుడు చిన్న చిత్తకా జబ్బులు రాకుండా ఉంటాయి వచ్చినటువంటి జబ్బులు కూడా త్వరగా తగ్గిపోయేందుకు అవకాశం ఏర్పడుతుంది ఆ యొక్క మరణాన్ని నుంచి కూడా దూరం చేసేందుకు రెగ్యులర్గా ఉష్ ఉసిరికను వాడడం వా ఉసిరిక వాడుకోవడం వల్ల ఈ జబ్బురావులో వచ్చేటువంటి భవిష్యత్తులో వచ్చేటువంటి అనేక రకాల దుష్ప్రభావాల నుంచి కూడా ఈ యొక్క ఉసిరిక కాపాడుతుంది మరి ఇవన్నీ కూడా షుగర్ని తగ్గించడమే కాకుండా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో మరి ఆ షుగర్ వ్యాధి గ్రస్తులందరూ కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం కూడా చాలా చాలా మంచిదమ్మా ఓకే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇలా వాడుకోవడం వల్ల తప్పకుండా ఇది ట్రై చేయండి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అలాగే షుగర్ లెవెల్స్ ఎప్పుడు ఎక్కువ ఉండే వాళ్ళు మనలో చాలా మంది ఉంటారు వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి తప్పకుండా చాలా యూస్ఫుల్ అవుతుంది వాళ్ళందరికీ కూడా థ్యాంక్ సో మచ్ సార్ ఓకే And for more videos. Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe. iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team under ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe.